ఒక 2 ఎకరాలు ఉంది సార్. అది
కాంపౌండ్ ఉందా? ఫెన్సింగ్ ఉందా? ఫెన్సింగ్ చేసుకున్నారా?
యాక్చువల్గా అది ఏఎస్ఐ కంట్రోల్లో ఉంది సార్. దానివల్ల అది yes sir,
ASI ASI ఉంటే okay, they will anyway protect it.
yes sir, 2 acres ఉంది కానీ అది
ASI
అవును సార్, లేపాక్షి పక్కనే ఉంది సార్, 2 ఏకర్స్. సో ఈ పోతుల నాగేపల్లి మాత్రం 5 ఏకర్స్ ఉంది కానీ అది రోడ్డు పాయింట్ కాకుండా కొద్దిగా లోపల ఉంది సార్. ప్రాపర్ అప్రోచ్ రోడ్ లేదు కాబట్టి అది కూడా అట్లే డెవలప్ కాకుండా అట్లే ఉంది సార్.
గవర్నమెంట్ ల్యాండ్ allot అయింది ఇది.
ఎస్ సార్, 5 ఏకర్స్ ఉంది సార్.
అంటే రోడ్ లేదా?
ఆ రోడ్డుకి అంటే రోడ్డు మెయిన్ రోడ్డు బుక్కపట్నంలో 2 ఎకరాలు మన టూరిజం ప్రాబ్లం అంటే బోటింగ్ లేక్ పక్కనే ఆ గుట్ట మీద ఒక 2 ఏకర్స్ ఉంది సార్ అది. అలాగే కటార్పల్లిలో 4 ఏకర్స్ ఉంది కానీ అది 3 బ్లాక్స్లో ఇచ్చారు సార్. సో that అదేంటంటే చిన్న కోర్టు కేసు నడుస్తుంది సార్, దానివల్ల అది అట్లే ఉంది. ఇంకా తొందరలో దానికల్లా 1.23 ఏకర్స్ ఉంది. అది మాత్రం అంటే రోడ్డు సైడ్ కాకుండా దానికి ప్రాపర్ అప్రోచ్ లేదు సార్. అది కూడా ఒక 200 మీటర్స్ లోపలికి వెళ్ళాలి కాబట్టి అది అట్లే ఉంది సార్ ఐడియా. అది యాక్చువల్గా మీరు తమరు చెప్పినట్లుగా 2 లెటర్స్ పెట్టాం సార్. అడిషనల్ రూమ్స్ ప్లస్ Kodikonda check post కూడా.
handing over.
ఎస్ సార్, తమరు ఒకసారి ఏమన్నా మా సీఈఓ గారితో మాట్లాడితే ఏమన్నా.
CO ఎవరున్నారు మీకు?
ఇప్పుడు అమరపాలి మేడం గారు.
సెక్రటరీ గారు అజయ్ జైన్ సార్ వచ్చారు కదా నిన్న.
అవును సార్, ఆల్రెడీ మేమైతే
ఇంకా పైన ఓపెనింగ్ ఉంది సార్. పైన
ఇంకా టూరిజం కింద పెట్టుకొని ఓపెన్ చేసుకోండి.
అయిపోయింది
okay
sir. పైన
ఓపెన్ చేసుకొని యూటిలైజేషన్కి వచ్చేయండి. మళ్ళీ దాన్ని టేప్ కట్ చేయాలి అని మాత్రం వెయిట్ చేయకండి,
ఏం లేదు.
okay sir, okay sir, okay
అర్థమైందా? late for public భక్తులు వస్తుంటారు, అక్కడ ఉన్న వాళ్ళకి టాయిలెట్ కట్టారు, దాన్ని మళ్ళీ దానికోసం మళ్ళీ తాళాలు వేసుకుని పెట్టుకుంటే ఉపయోగం ఏంటి?
అవును సార్. ఎస్ సార్.
okay
చెప్పాము సార్ మేము కూడా.
అర్థమైందా లేదా? అంటే అక్కడే కట్టించండి, పోతే పోయింది.
Okay sir.
Already develop ఉంది కదా, దాన్ని రిపేర్ చేసి ఇవ్వండి.
Yes sir. నేను ఆల్రెడీ వెళ్ళి రిపోర్ట్ కూడా ఇచ్చేసాను సార్.
రిపోర్ట్ ఇవ్వడం కాదమ్మా, ఇప్పుడు you should get it executed కదా.
కట్టేస్తున్నారు. అవును సార్.
రిపోర్ట్లు అంటే మరి పేపర్లోనే తిరుగుతూ ఉంటాయి, అక్కడ ఏదో కట్టకపోతే ఎలాగా?
లేదు లేదు సార్, కట్టేస్తారు సార్. ఆల్రెడీ కట్టేశారు సార్, అయిపోయింది సార్.
ఇప్పుడు ఇవ్వడానికి ఇబ్బంది ఉందా అంటున్నా.
ఇబ్బంది ఏం లేదు సార్. పర్మిషన్ అడిగితే లెటర్ ఎస్సీ నుంచి ఇప్పించాను.
మళ్ళీ లెటర్ ఇవ్వండి.
okay sir.
మీరు లెటర్ ఇవ్వక మీటింగ్లో పెడతారు మీరు కూడా.
కరస్పాండెన్స్ లెటర్ అఫీషియల్గా ఉంటే బాగుంటుందని సార్.
పెట్టాను లెటర్ పెట్టాను సార్,
లెటర్ ఇచ్చారంట కదా,
లెటర్ ఇంకా మా దగ్గర రాలేదు. రాలేదు సార్.
ఇవి
కట్టడం జరిగింది సార్. ఇప్పుడు దానికి పర్మిషన్ ఒకటి మనం ఎస్సీహెచ్ఎన్ఎస్ఎస్కు వచ్చారు సార్, వచ్చారు సార్.
వచ్చారా? ఏంటి ఇబ్బంది ఏమైనా ఉందా?
వచ్చేస్తాను సార్. Executive engineer.
Kotapalli Tanakal మండలంలో ఇవ్వడం జరిగింది సార్. అది యాక్చువల్గా టోటల్ ల్యాండ్ వాళ్ళకి 219 ఏకర్స్ ఇయర్ మార్క్ చేస్తే అందులో government land 160 acres, assign land ఏమో 59 ఏకర్స్ అప్పుడు ఐడెంటిఫై చేశాం సార్. బట్ ఆ ప్రాజెక్ట్ మాత్రం
హ్యాండ్ ఓవర్ అయిపోయిందా?
yes sir, 150 acres plus 58 acres hand over అయింది సార్, రిలీజ్ చేయడం జరిగింది సార్. అప్పట్లో వాటర్ లేకపోవడం వల్ల ఆ ప్రాజెక్ట్ అప్పుడే ఆగిపోయింది సార్. ఇప్పుడు మన హెడ్ ఆఫీస్ నుంచి కూడా బోటింగ్ యూనిట్ రన్ చేయండి అని ఒక ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి సార్. సో కొంతమంది ఇన్వెస్టర్స్ కూడా, సో వాళ్ళు కూడా దానికి కూడా పర్మిషన్ ఇచ్చాము.
ప్రపోజల్ స్టార్ట్ చేయండి. ఎవరు హెచ్ఎన్ఎస్ ఎవరు ఇచ్చారు?